సాక్షి శ్రీనివాస్ గారు అచ్చంపేట తాలూకా జర్నలిస్టు, అదేవిధంగా మెడికల్ షాప్ యజమాని మధుసూదన్ రెడ్డి గారు, అన్న అనంత ఇంద్రసేనారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పూజా కార్యక్రమంలో పాల్గొనాలన్న దొండి గోపాల్ రెడ్డి గారిని దయచేసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాను. అన్నదాత సుఖీ భవ అనంత ఇంద్రసేనారెడ్డి గారు, అనంత ప్రతాప్ రెడ్డి గారు మరియు అనంత ఇంద్రసేనారెడ్డి గారు మనకు భోజనాన్ని అందిస్తున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జేవీఆర్ బుల్సా అన్న? జేవీఆర్ బుల్సా ఇవి?
JVL bulls, Jakkula Sahasra Yadav, Huzur Nagar మండలం, సూర్యాపేట జిల్లా అండి.
JVL ఓకే, జేవీఎల్ బుల్స్ ఈ యొక్క అంటే ఈ పూటకి ఆఖరి ప్రదర్శన. దీంతో ఇప్పుడు ప్రదర్శన ముగుస్తుంది. దీని తదనంతరం భోజనం స్వీకరించి మళ్ళీ 3 గంటలకు ప్రారంభమవుతుంది. అప్పుడు మిగతా జతలు ఉంటాయి. కావున దయచేసి ఎవరు కూడా మీ మీ ఇళ్లకు వెళ్ళొద్దు. దయచేసి దేవాలయం దగ్గరికి వెళ్ళి భోజనం స్వీకరించి మరి ఇక్కడికే రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి 50,000 రూపాయలు కట్ట కొండలరెడ్డి గారు సన్నాఫ్ చంద్రారెడ్డి గారు అందిస్తున్నారు. రెండవ బహుమతి కొత్త పెద్ద జంగిరెడ్డి గారు సన్నాఫ్ చంద్రారెడ్డి గారు అందిస్తున్నారు. మూడవ బహుమతి సూరం నారాయణ రెడ్డి గారు సన్నాఫ్ జంగిరెడ్డి గారు అందిస్తున్నారు. నాలుగవ బహుమతి కట్ట తూర్పు కట్ట జనార్దన్ రెడ్డి గారు 20,000 రూపాయలు సన్నాఫ్ లక్ష్మారెడ్డి గారు అందిస్తున్నారు. ఐదవ బహుమతి సూరం రాజేందర్ రెడ్డి గారు తండ్రి తిరుపతి రెడ్డి గారు అందిస్తున్నారు. వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి నిర్వాహకులు, వాలంటీర్స్ అంటే మన యూత్ అంతా శివాలయం దగ్గరికి వెళ్ళాలి. భోజనం అందించే కార్యక్రమంలో
గౌరవ పెద్దలు రైతు సంబరాల నిర్వాహక కమిటీ సభ్యుల వారి చేతి మీదుగా 6వ నంబర్ యజమానికి చిరు సన్మానం మరియు జ్ఞాపికను బహుకరించవలసిందిగా గౌరవ పెద్దలు కూడా కోర్టులకు ఆహ్వానిస్తున్నాం. పూజా కార్యక్రమం స్వీకరించాలా?
స్లో చెప్పాలా? నేనే చేసలే, నేను వేస్తే వాళ్ళు స్లో చెప్తా.
కానీ త్వరగానించాలనా? ఈ పూటకు చివరి జత మళ్ళీ 3 గంటలకు అనౌన్స్మెంట్ చేస్తాను. 3:30 రెడీగా రావాలా? 7వ నంబర్ వారు యజమాని సన్మానం స్వీకరించాలా?
జేబీఎల్ బుల్స్ అధినేత చెక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారికి గౌరవ పెద్దల చేతి మీదుగా ఒకసారి అందరూ గట్టిగా గట్టిగా చప్పట్లు మన బీ క్లాప్స్. సన్మాన కార్యక్రమం జరుగుతుంది గౌరవ పెద్దల చేతి మీదుగా.
సన్మాన కార్యక్రమంలో
Okay, thank you sir, thank you very much.
Anantha Indrasena Reddy గారు, మధుసూదన్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, సూరం నారాయణ రెడ్డి గారు పాల్గొన్నారు. వారందరికీ ధన్యవాదాలు. దయచేసి వాలంటీర్స్ శివాలయం దగ్గరికి వెళ్లి అన్నదాన కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమం అయిపోయిన వెంబడే శివాలయం దగ్గరికి వెళ్లి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జక్కుల సహస్ర యాదవ్ గారండి, మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధించేటటువంటి జత. ఈ జత కూడా ఏదో ఒక బహుమతి సాధించే వస్తాయి. ముసలన్న కానీ ఈ పూటకు చివరి జత ఈ జత. ఈ జత అయిన వెంటనే భోజనం విరామం ఉంటుంది. కావున 50 మంది ప్రేక్షక మహాశయుల యొక్క భోజన కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సీను.
ఓకేనా? న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 6వ నెంబర్ శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేబీఎల్ బుల్స్ చెక్కుల సహస్ర గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి 6వ నెంబర్గా.
వంట మాస్టర్ రవి వాళ్ళ సిబ్బంది దయచేసి దేవాలయం దగ్గరికి వెళ్ళాలి ఇక్కడ ఉంటే.
న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో 6వ నెంబర్ శ్రీ దూలగుట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేబీఎల్ బుల్స్ చెక్కుల సహస్రయాదవ్ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి మొదటి రౌండ్ లో 3 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 3 సెకండ్లు వెనకబడి ఉన్నారు మూడవ స్థానానికి. డ్రాలో 7వ నంబర్ వారు, మేము 3 గంటలకు అనౌన్స్మెంట్ చేస్తాము. 3 గంటల 30 నిమిషాలకు మీరు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జేవీఎల్ బుల్స్ చెక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 6వ నంబరుగా పోటీలో ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి రెండవ రౌండ్లో 3 సెకండ్ల ముందంజలో ఉన్నారు. 3 సెకండ్ల ముందంజలో ఉన్నారు రెండవ స్థానానికి. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు విజయను. ఆ, ఆ, ఆ. జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి పోటీలు 6వ నంబర్గా.
లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుంది.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 23 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి 23 సెకండ్ల ముందంజలో ఉన్నారు. డ్రైవర్ ముసలయ్య గారు, వచ్చే రౌండ్ 4.
హాయ్.
జేబీఎల్ జక్కుల సహస్రయాదవ్ గారు.
హాయ్ హాయ్ మేళ్ళచెరువు గిత్తలో హాయ్.
వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ మరి. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్లు, ఈలలు, కేకలు. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
హాయ్ రవీందర్ రెడ్డి గారు హాయ్. ఏం లేవు బ్రదర్ సంగతులు, ఎండకి ఇక్కడ బాగా హీట్ అనిపిస్తుంది.
మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 42 సెకండ్లు ముందంజలో ఉన్నారు. వెళ్ళే రౌండ్ 5.
హాయ్ శివ, ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్. ఆర్కే బుల్స్ రాలేదు బ్రదర్. ఫస్ట్ ప్రైజ్ 50,000 బ్రదర్. ఫస్ట్ ప్రైజ్ 50,000. మొదటి బహుమతి సాధించిన వారికి 50,000.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
ఓకే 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 రవీందర్ రెడ్డి గారు ఓకే
మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 44 సెకండ్ల ముందంజలో ఉన్నారు. 44 సెకండ్ల అడ్వాన్స్ ఉన్నారు డ్రైవర్ విశ్వనాథ్ గారు.
ఓకే ఓకే రవీందర్ రెడ్డి గారు ఓకే
వచ్చే రౌండ్ 6. జూనియర్ బుల్స్ జక్కుల సహస్రయాదవ్ గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నారు.
ఓకే ఓకే రవీందర్ రెడ్డి అన్న ఓకే. చంద్రకళ లేదన్నా రాలేదు.
టచ్ లైన్.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1800 ఫీట్ల దూరాన్ని 7 నిమిషాల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో చెప్పమంటారా?
చెప్పండి.
చెప్పారా?
చెప్పాలి.
ఒక్క నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నారు. వెళ్ళే రౌండ్ 7.
నరేందర్ రెడ్డి రాలేదనుకుంటున్నా సయ్యద్ హుసేన్ గారు.
దయచేసి శివాలయం వద్దకు భోజనం వసతి కల్పించడానికి సోదరులు చింతకాయల
2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఈ జత నిమిషం 7 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఒక్క నిమిషం 7 సెకండ్లు ముందంజలో ఉన్నారు.
దయచేసి
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
తాండ పుల్లయ్య గారు,
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజయంలో ఈలలు కేకలు.
మధురగల సీను, రహీం, పర్వతాలు, దయచేసి అందరూ శివాలయం వద్దకు వెళ్ళాలి. అక్కడికి భోజనం చేయడానికి వెళ్ళినారు కాబట్టి వాళ్ళకు భోజన వసతి కల్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెళ్ళాలి దయచేసి.
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ మరి. డ్రైవర్ ముసలయ్య గారు చివరి సెకండ్ వరకు మరి పోవాలి మరి. ఆ, ఆ, ఆ. మొదటి బహుమతిగా 50,000 రూపాయలు మరి కట్ట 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 కట్ట. ఎవరు కైవసం చేసుకుంటారో మరి చూడాలి మరి.
పోయింది. దయచేసి ఇక్కడ భోజన కార్యక్రమాన్ని ప్రారంభించినారు. దయచేసి అక్కడ వాలంటీర్స్ గా వెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాం.
8వ రౌండ్ పూర్తయ్యేసరికి 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నారు. నిమిషం 15 సెకండ్ల అడ్వాన్స్ ఉన్నారు డ్రైవర్ ముసలయ్య గారు. వెళ్ళే రౌండ్ 9. ఆ, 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 ఆ. కేకలేయాలా? హా, హా. వెళ్ళే రౌండ్ 9 మరి. బాబు నువ్వు దయచేసి పైన బ్లాక్ కోట్ అబ్బాయి, నువ్వు కామతో కొడుతున్నామా, సహకరించాలా బాబు? రైట్ సైడ్ అబ్బాయి
బాబు కామతోటి కొట్టొద్దు, ఓన్లీ చర్మకోళ్ళే వాడాలి.
అవునవును బ్రదర్, డ్రైవర్ ముసలయ్య గారు.
9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 9వ రౌండ్లో నిమిషం 9 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఒక్క నిమిషం 9 సెకండ్ అడ్వాన్స్ ఉన్నారు డ్రైవర్ ముసలయ్య గారు. మీరు వచ్చే రౌండ్ 10. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజయంగా ఈలలు, కేకలు. వచ్చే రౌండ్ 10వ రౌండ్ మరి. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజయంగా ఈలలు, కేకలు. ఆ, ఆ, ఆ. ఆ, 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 ఆ.
10వ రౌండ్ పూర్తయ్యేసరికి 3000 ఫీట్ల దూరాన్ని 13 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 10వ రౌండ్లో ఈ జత నిమిషం 23 సెకండ్ల ముందంజలో ఉన్నారు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. మరి జక్కుల సహస్రయాదవ్ గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి 6వ నంబరుగా. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ మరి. 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం 23 సెకండ్ల ముందంజలో ఉన్నారు. మీరు వచ్చే రౌండ్ 12వ రౌండ్. మరి వచ్చే రౌండ్ 12. సమయం మీకు ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. డ్రైవర్ ముసలయ్య గారు. రానా విజయంలో ఈలలో కేకలు చెప్పండి మరి. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు, విజయంలో ఈలలు కేకలు. సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు.
12వ రౌండ్ పూర్తయ్యేసరికి 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 12వ రౌండ్లో ఈ జత నిమిషం 40 సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఆ చివరికి వెళ్లి తిరిగి 98 అడుగుల 6 ఇంచులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ చివరికి వెళ్ళాలా తిరగాల, 98 అడుగుల 6 ఇంచులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. ఆ చివరికి వెళ్ళాలా తిరగాల, 98 అడుగుల 6 ఇంచులు లాగితే మొదటి స్థానం మీరే ప్రస్తుతానికి. నా కమల అడుగుతున్న లెఫ్ట్ సైడ్ అబ్బాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
13వ రౌండ్ పూర్తయ్యేసరికి 3900 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఈ రౌండ్లో 98 అడుగుల 6 ఇంచులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు. సమయం ఆఖరి 2 నిమిషాలు. డ్రైవర్ ముసలయ్య గారు. 98 అడుగుల 6 ఇంచులు లాగితే మొదటి స్థానం. ఇంకా రావాలా, ఇంకా కొద్దిగా రావాలా? నా జగన్ గారు కర్ర ఎడుగున్నావయ్యా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు వేయండి. కేకలు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
పక్కరా పక్కరా.
14వ రౌండ్ పూర్తి అయ్యేసరికి 4200 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం 40 సెకండ్లు. నా కర్ర. సమయం ఆఖరి 30 సెకండ్లు. నా జగన్ గారు. సమయం 20 సెకండ్లు. సమయం ఆఖరి 15 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు.
అంత ఇట్లా పోతురా ఇదా కదా. లైవ్ పెడితే ఏమన్నా అమౌంట్ ఇస్తారా?
దయచేసి అందరూ భోజన వసతి కల్పించబడుతుంది కాబట్టి వాలంటీర్స్ అక్కడికి వెళ్ళి సహకరించాలి. ఈ అన్నదాన కార్యక్రమాన్ని మనకు ఇస్తున్నవారు అనంత మోహన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనంత ప్రతాప్ రెడ్డి గారు, అనంత ఇంద్రసేనారెడ్డి గారు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అందరూ అన్న భోజనం చేసిన తర్వాత ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్లకుండా మళ్ళీ 3 గంటలకు ఇక్కడికే వచ్చి ఈ ఎద్దుల పోటీలో తిలకించి తర్వాత సాయంత్రం జరిగే భజన పోటీల్లో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాను.
శ్రీ దోమగుట్ట ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేబీఎల్ బుల్స్ చిక్కల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకుని ఆ జత లాగిన మొత్తము దూరము 4346 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.